TFC spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం భీష్మ ఏకాదశి, భీష్మ అష్టమి ఈ రెండు పండుగలను మనం చూసుకుందాం. భీష్ముడు అంటే ధర్మాత్ముడు అనమాట. అయితే గంగాదేవి కుమారుడు. అందువలన శంతను మహారాజు ఆయనకు వరం ఇచ్చాడు వాళ్ళ తండ్రి గారు. ఏమని ఇచ్చారు? నాయన నీకు ఇచ్ఛామరణం కలుగుతుంది అని. అంటే ఎవరు ఆయన ఎంతకాలం బ్రతకాలనుకుంటే అంతకాలం బ్రతకొచ్చు, ఎవ్వరూ చంపలేరు. కానీ ఆయన కావాలనుకున్నప్పుడు మాత్రమే మరణం వస్తుంది. బాగుంది ఇది. అటువంటి భీష్ముడు ధర్మాత్ముడే, కానీ కొన్ని కారణాల వలన అతను దుర్యోధనుడికి కౌరవుల వైపే ఉండిపోవడము, ఆ సామ్రాజ్యాన్ని హస్తినాపురాన్ని సంరక్షించడము, చేంజ్ పరివర్తన లేకుండా ఉండడము, ఇలాంటి కారణాల వల్ల శ్రీకృష్ణ పరమాత్మ అతన్ని చంపేయాలనుకుంటాడు. ఎందువలనంటే మనల్నైనా సరే అంతే, కృష్ణుడు వదలడు. మార్పు అవసరం. నేను నా కొడుకు దగ్గరే ఉంటా, నేను నా కూతురు దగ్గరే ఉంటా, నేను మారను, ఎవరికి సహాయం చెయ్యను, నా బీరువాలో డబ్బులు నా బీరువాలోనే పెడతా అంటే చంపేస్తాడు కృష్ణుడు, అందులో డౌట్ లేదు. హాస్పిటల్ పాలు చేస్తాడు, పారాలసిస్ ఇస్తాడు. ఇదిగో నాకు కూడా నడువు నొప్పి వచ్చేసింది. అందువలన అలాగా మనం మళ్ళీ కరుణించవయ్యా స్వామి, అందరికీ వీడియోలు చెప్పాలి మా భక్తులందరికీ అంటే నడువు నొప్పి ఇలా అంటాడు, పోద్ది. కాబట్టి మీరందరూ కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క భీష్మ పితామహుడు మరి కౌరవ పాండవుల సేనని ఎవ్వరూ డ్యామేజ్ చేయలేనంతగా డ్యామేజ్ చేసేస్తాడు. మొత్తం మూడొంతుల సైన్యాన్ని ఆయన ఒక్కడే చంపి పడేస్తాడు. చంపేసరికి శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేస్తాడు? అధర్మం వైపు ఉండి ధర్మ రక్షణ చేయకుండా ధర్మంలో ఉన్నటువంటి సైన్యాన్ని చంపుతావా అర్జునా, నువ్వు అతన్ని కంట్రోల్ చేయలేకపోతే నేనే వాడిని చంపేస్తానని కుప్పించి ఎగిసిన కాళీలాగా దూకేస్తాడు. ఆయనకు ఉన్నటువంటి జుట్టు అదంతా కూడా విరబూసుకొని ఉంటాడు కదా కృష్ణుడు, నల్లగా ఉంటాడు, కాళిక అవతారంలాగా కాళికే దూకినట్టుగా ఉంటుందన్నమాట. అప్పుడు భీష్ముడు ఏం చేస్తాడు, అసలు ఆయనకు అర్థం కాదు. కృష్ణుడు మామూలు వాడు అనుకుని కృష్ణుడి మీద బాణం వేస్తే అది వెళ్ళదు. కృష్ణుడు ఏంటి కృష్ణ నీ దగ్గరికి రావట్లేదు బాణం అని అడుగుతాడు. నేనేమన్నా నీతో ఆడుకునే వసుదేవుణ్ణి అనుకుంటున్నావా, వాసుదేవుణ్ణి అనుకుంటున్నావా? ఈ ప్రపంచానికే సృష్టికర్తను, నీకు మీ నాన్న వరం ఉండొచ్చు, ఇది ముఖ్యంగా తెలుసుకోండి మీరు. శంతను మహారాజు వరం ఉండొచ్చు నీకు ఇచ్ఛామరణం, నేను తలుచుకుంటే ఈ బండి చక్రంతో చెక్కదనమాట, సుదర్శన చక్రం అవసరం లేదు నీకు, ఈ యొక్క రథచక్రం చెక్కతో తయారైంది, దీంతో నేను నిన్ను చంపేస్తానంటాడు.
అంత అంటే స్వామివారు కృష్ణ పరమాత్మ ఆయన ఏదైనా సరే అఘటనాఘటన సమర్థుడు. ఘటనాఘటన సమర్థుడు అంటే ఆయన ఏదైనా అవ్వని పని కూడా మనకి చేయగలుగుతాడు. అటువంటి ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నటువంటి ఏకైక వ్యక్తి మనకి భీష్మ పితామహుడు. కాబట్టి ఆయన ఏం చేస్తాడంటే, మరి స్వామి మరి ఆ ధర్మం వైపు ఉన్నాను కాబట్టి నన్ను కొట్టేయమంటే రహస్యం చెప్పేస్తాడు. శిఖండి ఉంటే నేను చచ్చిపోతాను అని. అప్పుడు శిఖండిని ముందు పెట్టి అర్జునుడు కొట్టిపడేస్తాడు భీష్ముడిని. కొట్టేగానే ఆ యొక్క ఇదంతా కూడా దక్షిణాయనంలో ఉన్నాను నేను, ఉత్తరాయణ కాలం వస్తుంది, మకర సంక్రాంతి 14వ తేదీ తర్వాత ప్రతి నెల జనవరి మకరన మన 14 వస్తుంది కదా, అప్పుడు ఉత్తరాయణ కాలం ప్రారంభమవుతుంది. అప్పుడు చచ్చిపోతే నేను స్వర్గానికి వెళ్ళిపోతానని చెప్పేసి ఆయన బెడ్ మీద అంపశయ్య మీద పడుకుంటాడు. అప్పుడే మనకి భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి రెండూ వస్తాయి. అంటే ఆ స్వామి చక్కగా bhishma ekadashi రోజున ఏం చేస్తాడంటే ఆయన శ్రీ మహావిష్ణువు యొక్క విష్ణు సహస్రం రాసిందే భీష్మ పితామహుడు. ఆయన శ్రీమన్నారాయణమూర్తిని కృష్ణుడిని కీర్తిస్తూ చక్కగా ఆయన బ్రహ్మాండంగా చదువుతాడు. చదివేసరికి ఆయన స్వామివారు ప్రసన్నమైన తర్వాత ప్రాణం వదిలేస్తాడు. ఆ వదిలేసినటువంటి రోజే భీష్మ ఏకాదశి. ఆయన స్వామివారు శ్రీకృష్ణ పరమాత్మ ఆయన తనలో లీనం చేసుకుంటాడు. ఇది భీష్మ ఏకాదశి. ఆ రోజున మనం ఏం చేయాలంటే శ్రీకృష్ణ పరమాత్మను పూజ చేసుకోవాలా, విష్ణు సహస్రం చదువుకోవాలా, నాన్ వెజిటేరియన్ ఫుడ్ ఇవన్నీ తినకూడదు, తాగుడు మందు ఇలాంటివన్నీ కూడా తీసుకోకూడదు. కాబట్టి ఈ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహము అనేటటువంటి పుష్కలంగా ఆ రోజు రావడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి తులసితో స్వామివారికి దండం తయారు చేసి కృష్ణ పరమాత్మ కలశం పెట్టుకొని విష్ణు సహస్రం చదివి ఈ నైవేద్యాల కోసం మీరు పెద్ద టైం వేస్ట్ చేయొద్దు. అసలు చాలా బిల్డప్ పూజలు ఎక్కువైపోయినా అటువంటి వాళ్ళని చూసి మనం భస్మం అయిపోతాం అనమాట. యూట్యూబ్లో చెప్పేటటువంటి వాళ్ళు కూడా ఈ నైవేద్యాలు, 9 రకాల నైవేద్యాలు ఇట్లాంటి నాన్ సెన్స్ చెప్పేవాళ్ళు అసలు వీడియోలో అసలు మీరు చూడొద్దు. పత్రం పుష్పం ఫలం తోయమని శ్రీకృష్ణ పరమాత్మ క్లియర్గా చెప్తున్నాడు. శాస్త్రం చెప్పే వాళ్ళు మాత్రమే వినాలి మీరు. అంటే ఆకు ఫలం పెట్టండి, పుష్పం పెట్టండి, లేకపోతే ఏమీ లేకపోతే గ్లాస్ నీళ్ళు పెట్టండి అన్నాడు ఆయన. కాబట్టి నార్త్ ఇండియాలో చూడండి చక్కగా శనగపప్పు ఇలాంటి చిన్న చిన్న పదార్థాలు పెడతారు, బెల్లం నైవేద్యాలు పెట్టి మీరు చక్కగా స్వామివారి కీర్తనకి ఎక్కువ టైం స్పెండ్ చేయండి. ఈ వాట్సాప్లో ఫోటోలు తీయడాలు, షేర్ చేయడాలు, మీ ఫ్రెండ్స్కి స్టేటస్లు పెట్టుకోవడం, వీటి వల్ల మీరు శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అనుగ్రహానికి దూరం అయిపోతారు. ఎందుకంటే స్వామివారి మీద దృష్టి పెడితేనే మీకు వస్తుంది మోక్షం. పేదలకు దానాలు చేయండి, సాధువులకి దానాలు చేయండి, వికలాంగులకి దానాలు చేయండి, తర్వాత అనాథలకి దానాలు చేయండి. ఇవి చేయకుండా మీరు బంధువులకి కోళ్ళను కోసి, మేకలను కోసి భోజనాలు పెట్టడం, పార్టీలు, గారెలు వేసి ఏం చేసినా ఏం రావు మీకు.
ఒక్క పేదవాడికి చేసినప్పుడు మాత్రమే మీకు వస్తుంది. ఇందులో అంతేగాని కుంకుమ వేసేసి పూజలు చేసేసి, నేను పూజలు చాలా బాగా చేస్తానండి, సప్త శనివారాలు చేసేస్తానండి, ఇవేమి కలిసి రావు. నువ్వు ఎన్నిసార్లు తిరుపతి వెళ్ళినా కూడా కలిసి రావు. అందువల్ల మీ అణు అణువులో ఉంటాడు స్వామి. కాబట్టి మీ ఇంట్లో చేసుకొని చక్కగా భీష్మ ఏకాదశి రోజున చేస్తే భీష్ముని వారి అనుగ్రహం, గంగమ్మ తల్లి అనుగ్రహం, శ్రీకృష్ణ పరమాత్మ, ముఖ్యంగా మన కృష్ణ పరమాత్మ అనుగ్రహం లభిస్తుంది. శుభమస్తు.